వైఎస్సార్ తెలంగాణ పార్టీ అధినేత్రి వైఎస్ షర్మిల ఏపీ రాజకీయాల్లోకి అడుగు పెట్టబోతుండడం ఇక లాంఛన ప్రయమైంది దేశ రాజధాని వేదిక కాంగ్రెస్ పార్టీలో చేరారామె ఏఐసీసీ అధినేత మల్లికార్జున ఖర్గే కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ సమక్షంలో కాంగ్రెస్ కండువ కప్పుకున్నారు అనంతరం ఏపీ రాజకీయాలపై పూర్తి స్థాయిలో దృష్టి సారించనున్నారు వైఎస్ షర్మిల ఈ సందర్భంగా మాట్లాడుతూ రాజశేఖర రెడ్డి గారు బ్రతికున్నప్పుడు మాత్రమే కాదు చనిపోయేటప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తూనే మరణించారని రాజశేఖర రెడ్డి గారి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరడం అంటే రాజశేఖర రెడ్డి గారికి సంతోషం గర్వ కలిగించే వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ నాయకులు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కార్యకర్తలు నాతో పాటు ఈ రోజు చాలా సంతోషంగా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీలో విలీనం కావడం జరుగుతుంది రాజశేఖర రెడ్డి గారు బ్రతికున్నంత కాలం నమ్మకంగా కాంగ్రెస్ పార్టీకి సేవ చేయడమే కాకుండా రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయే నాటికి కూడా కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తూనే చనిపోయారు ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరుతుంది అంటే రాజశేఖర రెడ్డి గారికి చాలా సంతోషం చాలా గర్వం కలిగించే విషయం నేను నమ్ముతున్నా ఎందుకంటే ఈ రోజు మన దేశంలోనే అతి పెద్ద సెక్యులర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీ మన స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి పునాదులు వేయడం దగ్గర నుంచి ఈ దేశాన్ని కట్టడం దగ్గర వరకు కాంగ్రెస్ పార్టీ హత్య ప్రతి వర్గాన్ని కలుపుకుపోతూ ప్రతి విశ్వాసానికి ప్రతి సేటుకు నమ్మకం కలిగిస్తూ ప్రతి సెక్షన్ ఆఫ్ ద సొసైటీలో కలుపుకుపోతూ ముందుకు వెళ్లిన పార్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ముందు ముందు కూడా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కారువే గారి నాయకత్వంలో ప్రజలందరికీ మేలు చేస్తుందని సంపూర్ణంగా విశ్వసిస్తూ రాజశేఖర రెడ్డి గారి కళ ఏ కల అయితే రాజశేఖర రెడ్డి గారు రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలి అని మనస్ఫూర్తిగా కోరారు అది నెరవేర్చడానికి రాజశేఖర రెడ్డి గారి బిడ్డ మనస్ఫూర్తిగా పనిచేస్తుంది కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి బిడ్డ నమ్మకం నుంచి తెలంగాణలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ చేసిన త్యాగాన్ని గౌరవించి ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది ఆ ఆహ్వానాన్ని మేము మనస్ఫూర్తిగా స్వీకరిస్తూ కాంగ్రెస్ పార్టీలో ఈ రోజు విడివనవుతున్నాం ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ ఏ బాధ్యత మీద ఉంచినా ఆ బాధ్యతను విశ్వాసంతో సంపూర్ణంగా నెరవేర్తామని మాతో పార్టీ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ నాయకులందరూ కూడా మన స్ఫూర్తిగా మాటిస్తున్నాం థ్యాంక్ యూ